శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని 93C(b) క్రిందటి తర్వాయి భాగం. అతని సత్యకాంక్ష స్థిర సంకల్పాలకు మెచ్చి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. ఇక్కడి నుంచి ఆత్మస్వరూప స్వరూపాదుల గురించి వివరణ ఉంటుంది. లోకంలో శ్రేయోమార్గం, ప్రేయోమార్గం అని రెండున్నాయి. ప్రేయోమార్గం ఇంద్రియ సుఖాలతో భౌతిక స్థాయిలోనే ఉంటుంది. శ్రేయోమార్గం పరతత్వం, తత్వజ్ఞానం, మానవుడికి ముక్తినిచ్చే మార్గం. శ్రవణాయాపి బహుభిర్యో న లభ్య. ఆత్మ గురించి వినడం కూడా ఎంతో మందికి సాధ్యం కాదు. దాని గురించి విన్నవాళ్ళు కూడా చాలామంది దానిని అర్థం చేసుకోలేరు. దానిని ఉపదేశించే ఆచార్యుడు అద్భుతమైన వాడు. సమర్థుడైన ఆచార్యుడు ఉపదేశించగా దాన్ని గ్రహించగలిగేది బుద్ధి తీక్షత గల శిష్యుడు. నిజంగా మరింత అద్భుతమైన వాడు. సర్వవేద యత్పదయామనంతి. అన్ని వేదాలు ఘోషించే గమ్యం, అన్ని తపస్సులు ఉద్ఘాటించే గమ్యం. దీనిని కోరి సాధువులు బ్రహ్మచర్య జీవితాన్ని గడుపుతున్నారు. అదే ఓం. ఏతద్యావక్షరం బ్రహ్మ ఏతద్యే వీక్షణం పరం. ఈ అక్షరమే బ్రహ్మ, ఈ అక్షరమే సర్వోత్తమం. ఈ అక్షరాన్ని తెలుసుకున్న వారికి ఏది కోరితే అది సిద్ధిస్తుంది. న జాయతే మ్రియతే వా విపచ్ఛిన్నాయం. జ్ఞాత అయిన ఆత్మ పుట్టదు, చావదు. శరీరం నశిస్తున్నప్పుడు కూడా ఆత్మ జన్మరహితము, అనశ్వర్యము, శాశ్వతమై ఉంటుంది. అణోరణీయాన్ మహతో మహీయా. సూక్ష్మాతి సూక్ష్మమైన అణువు కంటే చిన్నది, బ్రహ్మాండం కంటే పెద్దది అయిన ఆత్మ ప్రాణుల హృదయాలలోనే ఉంది. కామనారహితుడు శోకరహితుడై ఇంద్రియములు మనస్సును పవిత్రం చేసుకోవటం ద్వారా ఆత్మను సాక్షాత్కరించుకుంటాడు. నయమాత్మ ప్రవచనేన లభ్యో. వేదాధ్యయనం చేత కానీ, బుద్ధి కుశలత చేత కానీ, అపారమైన పాండిత్యం చేత కానీ ఆత్మ పొందబడదు. అది ఎవరిని ఎన్నుకుంటుందో అతనికి ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని వెల్లడిస్తుంది. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవత్తు.
ఆత్మ రథమధిరోహించిన యజమాని అయితే శరీరము, రథము, బుద్ధే సారథి, మనసే కళ్ళెము, ఇంద్రియాలే గుర్రాలు, ఇంద్రియ విషయాలే అవి పయనించే మార్గాలు. ఏష సర్వేషు భూతేషు గూఢాత్మా న ప్రకాశతే. అన్ని జీవులలోనూ గుప్తమై ఉన్న ఈ ఆత్మ అందరికీ ప్రకటితం కాదు. బుద్ధి సూక్ష్మత కలిగిన ఋషులు మాత్రమే ఏకాగ్రమైన తమ బుద్ధి ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలరు. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధిత. Swami Vivekananda "Arise, awake, stop not till the goal is reached." ఈ స్లోగన్తో నిద్రాణ స్థితిలో ఉన్న ప్రపంచ యువతను మేలుకొలిపి కార్యోన్ముఖులుగా తీర్చిదిద్దాడు. లేవండి, మేల్కొనండి, ఉత్తమమైన గురువులు ఆశ్రయించి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందండి. ఆ దారి ఎంతో ప్రయాసతో కూడినది. కత్తి యొక్క పదునైన అంచు మీద నడక లాంటిది. సశేషం.